Hi everyone, this is Prasad. So మనం లాస్ట్ వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, దాని ప్రిపరేషన్ అనేది మనం కంటిన్యూ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. సో మరి 6000 పోస్టులతో నోటిఫికేషన్ తొందరలో వేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు పదే పదే చెప్తున్నారు. మనం మొన్న 14th రోజు కూడా సేమ్ ఇదే ఏదైతే గురుకులాలకు గురుకుల బాట అనే కార్యక్రమంలో కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. ఇక ఆ 6000 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది, ఆ పోస్టులు నోటిఫై అయ్యాయా లేదా, పోస్టులు ఏ క్యాడర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్జిట్లు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఫైనల్ అయ్యిందా లేదా, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా ప్రిపరేషన్ ఏ విధంగా సాగిద్దాం, ప్రిపరేషన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తే మనము అనుకున్న లక్ష్యానికి చేరుకోగలుగుతాం, సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి బడ్జెట్ అలొకేషన్స్ లేదా ఆ టైంలో రిక్వైర్మెంట్ అనేది చూసుకొని మనకు నోటిఫికేషన్ ముందుకెళ్తుంది. సో ఈ టైంలో ప్రభుత్వము ఖచ్చితంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఎక్కువ మొత్తంలో బడ్జెట్ అలొకేషన్స్ చేసింది. సో అండ్ ఈ దీంట్లో భాగంగానే గురుకుల రిక్రూట్మెంట్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసేసింది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేసింది. మరొక డిఎస్సి వేస్తామని చెప్పేసి పదే పదే ప్రకటిస్తున్నారు. సో ఖచ్చితంగా ఇది వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముందే ఏదైతే క్యాలెండర్, జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు. సో అదే పాయింట్ మీద స్టిక్ ఆన్ అయ్యి రెగ్యులర్గా ప్రభుత్వం నుంచి తరపు నుంచి ప్రకటనలు అయితే రావడం జరుగుతుంది. ఈ 6000 పోస్టులకు సంబంధించి ప్రకటనలు వచ్చే దిశగా ఆ పోస్టులకు సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే నడుస్తుంది. ప్రస్తుతానికి మా జిల్లాకు సంబంధించినటువంటి నా దగ్గర ఉన్నటువంటి కొంత అన్అఫీషియల్ సమాచారాన్ని మీకు షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. సో ఆ డేటా, కంప్లీట్ డేటా మన దగ్గర అయితే లేదు, బట్ ప్రాసెస్ అయితే అన్ని జిల్లాలో సేమ్ ఇదే జరుగుతుంది. సిద్దిపేట జిల్లాకు సంబంధించి, మాది సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఇక్కడ ప్రస్తుతానికి స్కూళ్ళలో ఉన్నటువంటి ఖాళీలు, ప్రతి స్కూల్కి ఎన్ని పోస్టులు అయితే శాంక్షన్ అయ్యి ఉన్నాయి, దాంట్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అండ్ నెక్స్ట్ మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు ఎంతమంది రిటైర్ అవ్వబోతున్నారు, సో వీటన్నింటికి సంబంధించినటువంటి డేటా మనకైతే రావడం జరిగింది. దాంట్లో అన్అఫీషియల్ సంబంధించి ఎస్జిటి పోస్టులు కొంచెం తక్కువనే ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఈసారి స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎక్కువనే ఉన్నాయి, school assistant English and school assistant physical మనకు బయోసైన్స్ అండ్ మ్యాథ్స్ కూడా కొన్ని గుడ్ నెంబర్ ఆఫ్ పోస్టులే ఉన్నాయి. సో గతంతో పోలిస్తే కొంచెం ఒకటి రెండు నెంబర్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరీ భారీగా ఎస్జిటి పోస్టులు అని ఉన్నాయని ఎప్పుడు ఉండవు. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒక 4-5 గ్రామాలు కలిపి ఒక జెడ్పీ స్కూల్ ఉంటుంది కాబట్టి ఇక్కడ పోస్టులు తక్కువనే ఉంటాయి. ఇవన్నీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కలిపి ఒకసారి చూస్తే ఎస్జిటి కన్నా ఎక్కువనే ఉంటాయి. బట్ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువ సబ్జెక్టులు ఉండడం, స్కూళ్ళు కూడా తక్కువ ఉండడం వల్ల మనకు పోస్టులు తక్కువగా అనిపిస్తాయి. ఈసారి ఎస్జిటి పోస్టులు కొంచెం తక్కువనే ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గతంతో పోలిస్తే కొన్ని ఎక్కువగా ఉంటాయి. మరీ భారీగా అప్పటికన్నా డబుల్ త్రిబుల్ అయితే ఉండే అవకాశం అయితే లేదు. అక్కడ ఉన్న వేకెన్సీస్ అన్ని ఉన్నాయి. సో రిటైర్మెంట్లో అవ్వబోతున్న వాటితో కలుపుకొని ఈసారి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. సో కాబట్టి మా జిల్లాలో అయితే మొత్తం ఓవరాల్గా 100 నుంచి 120 వరకు ఇప్పటివరకు అయితే నోటిఫై అయ్యాయి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఎస్జిటి పోస్టులు, వీటికి సంబంధించిన ప్రైమరీ డాటాలు. వీటికి ఇంకా కొన్ని పోస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంది తప్ప తగ్గే అవకాశం అయితే లేదు. సో ఇలా ప్రతి జిల్లాలో ఆ స్కూల్లో ఆ జిల్లాకు సంబంధించి డాటా అయితే సేకరించి పెట్టారు. ఇదంతా డాటా ప్రభుత్వానికి వెళ్ళింది. ఆ డాటాను ఆధారంగా చేసుకుని ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో ఇన్ని వేకెన్సీస్ మేము నోటిఫికేషన్ ఇవ్వబోతామని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఇప్పుడు present TET recruitment process, TET notification అయితే వచ్చి ఉంది. సో ఇది కంప్లీట్ అవ్వగానే డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. మ్యాక్సిమం ఫిబ్రవరి తర్వాత మనకు ఈ టెట్ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. సో చాలాసార్లు ఈ పాయింట్ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ చూద్దాం, అప్పటి వరకు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఆలోచిస్తూ కూర్చుంటే, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, మొన్న రీసెంట్ డిఎస్సిలో 1-2 మార్కులతో మిస్ అయిన వాళ్ళు, వాళ్ళు నెక్స్ట్ డిఎస్సి ఉందనగానే ఇంకా ఎక్కువ కసితో చదువుతారు. వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొట్టాలనే ఆశయంతో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనం పోటీ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనం కూడా కంటిన్యూస్గా చదవాలి. ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చినప్పుడు 2-3 నెలలు చదివి లేదా ఒక మెటీరియల్ కొనుక్కొని చదివితే ఖచ్చితంగా మనం స్కోర్ అయితే చేయలేము. బార్డర్ వరకు వస్తాము, లేదంటే 1:2 వరకు వస్తాము, మిస్ అయిపోతుంది. అంతే తప్ప సీరియస్ ఆస్పిరెంట్స్తో మనము పోటీ పడాలంటే మనం కూడా సీరియస్గానే చదవాలి. టెట్కు ఫస్ట్ దీంట్లో కూడా చాలామంది టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళు ఉన్నారు, అవి కూడా తక్కువ మార్కులతో అయిన వాళ్ళు ఉన్నారు, ఈసారి ఇంకెక్కువ మార్క్స్ తెచ్చుకుందాం అనుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇలా రకరకాల కేటగిరీ వాళ్ళందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఆల్రెడీ టెట్లో గుడ్ నెంబర్ ఆఫ్ మార్క్స్ ఉంటే టెట్ని దృష్టిలో పెట్టుకోకండి, ఓన్లీ డిఎస్సిని సీరియస్గా చదువుకోండి. డిఎస్సిలో ఉండే టాపిక్స్ని ఎక్కువ చదవండి. ఒకవేళ కనుక మీకు టెట్లో జస్ట్ క్వాలిఫై అయినా క్వాలిఫై కాకపోయినా టెట్ కూడా మాకు ఇంపార్టెంటే అనుకున్నప్పుడు డిఎస్సిలో టెట్లో కామన్గా ఉండే టాపిక్స్ని ఫస్ట్ ఎక్కువ చదవండి. ఫస్ట్ టెట్లో డిఎస్సిలో కామన్గా ఉండే టాపిక్ని ఎక్కువగా చదివి ఆ తర్వాత టెట్ ఒకసారి రాసిన తర్వాత డిఎస్సి టాపిక్స్ మీదకి వెళ్ళండి. డిఎస్సిలో స్పెషల్గా ఉండే టాపిక్స్ కరెంట్ అఫైర్స్ ఉంది, టెట్లో ఉండదు, ఓన్లీ డిఎస్సిలోనే ఉంటుంది. కాబట్టి దాన్ని ముందు ప్రియారిటీగా కాకుండా డైలీ కొంత కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్ కానీ ఇంకేదైనా ఇతరత్ర పబ్లికేషన్ సంబంధించినటువంటి యూట్యూబ్ క్లాసెస్ కానీ వింటూ నోట్స్ రాసుకుంటూ ఉండండి. తర్వాత టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రివిజన్ చేసుకోండి. ఇక ఈ పాయింట్స్ సంబంధించినటువంటి టెట్లో డిఎస్సిలో కామన్గా ఉండేది కంటెంట్. కంటెంట్ మాత్రం ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇప్పుడు నాతో పాటు జాయిన్ అయిన వాళ్ళు కానీ ఇంకొద్దిమంది కానీ క్లాసెస్ తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతున్నారంటే ఆ టాపిక్ని పిల్లలకి సింప్లిఫై చేసి అర్థమయ్యేలాగా చెప్పడంలో పిల్లలు వినట్లేదని, లేకపోతే పిల్లలు బేసిక్స్ లేవని రకరకాల కంప్లైంట్ల రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. సో పిల్లలు అంటేనే వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకి ఇంకా ఎంత సింప్లిఫై చేయగలడానికి వీలైతే అంత సింప్లిఫై చేసి చెప్పడానికి మనం ప్రయత్నించాలి. వాళ్ళకి రావట్లేదు అని చెప్పేసి మనం ఇబ్బంది పడద్దు. కాబట్టి ముందే ప్రాపర్గా each and every point text book line to line చదివి మనం నోట్స్ రాసుకొని డిఎస్సికి ప్రిపేర్ అవుతే రేపు పొద్దున జాబ్ వచ్చిన తర్వాత కూడా అది మనకు హెల్ప్ అవుతుంది. అండ్ మెథడాలజీ విషయంలో కూడా మెథడాలజీలో టెట్ టు డిఎస్సి రెండింటిలో ఉపయోగం ఉంటుంది. అండ్ రేపు పొద్దున నీకు జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా చాలా పాయింట్స్ టీచర్స్ తెలియకపోవడం వల్ల లేదు ఇప్పుడు లైక్ లెసన్ ప్లాన్ దగ్గర, లేదంటే స్లో లెర్నింగ్ స్ట్రాటజీస్ దగ్గర, ఇంకొకటి ఇంకొకటి మెథడాలజీకి సంబంధించిన టాపిక్సే ఇక్కడ స్కూల్లో నువ్వు ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఉపయోగపడతాయి. నువ్వు ప్రాపర్గా మెథడాలజీ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని చదివితే నువ్వు దాన్ని ఏదో ఎగ్జామ్ కోసమనో ఏదో 4-5 క్వశ్చన్లు మనకు ఎగ్జామ్లో ఆ టాపిక్ నుంచి వస్తాయని కాకుండా ఆ టాపిక్ ఒక టీచర్కి ఎందుకు అవసరం అనే దృష్టితో చదివితే నీకు అది రేపొద్దున జాబ్ వచ్చిన తర్వాత నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసినా ప్రైవేట్ జాబ్ చేసినా కంటెంట్ కానీ మెథడాలజీ కానీ నిన్ను బెస్ట్ టీచర్గా ఉంచడానికి ఉపయోగపడతాయి. కాబట్టి సో కంటెంట్ని మెథడాలజీని కేవలం ఏదో డిఎస్సి కోసమో అని కాదు, మిమ్మల్ని మీరు బెస్ట్ చేసుకోవడానికి చదవడానికి ప్రయత్నించండి. ఇక ఎస్జిటికి సంబంధించిన వాళ్ళు గ్రామర్, తెలుగు గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్లో ఉన్నటువంటి టాపిక్లు, సాహిత్యాలు, కవులు వాటి గురించి ఎక్కువగా చూసుకోండి. అండ్ మ్యాథ్స్ కంటెంట్ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి చూడండి. సైన్స్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని చదువుతూ వెళ్ళండి. అండ్ లింక్ ఉన్న టాపిక్స్ని ఇంటర్మీడియట్ వరకు చదువుకోండి. సోషల్లో కూడా సేమ్ అంతే. సో ప్రతి టాపిక్ని మనం అర్థం చేసుకుని చదువుకుంటే, అది మన కోసమని చదువుకుంటే మనకు కేవలం మార్కులు కాదు, రేపు పొద్దున జాబ్ చేసేటప్పుడు కూడా అది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇక సబ్జెక్ట్ వారీగా ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎలా చదువుకుందాం అనేది సపరేట్గా ఒక వీడియో చేయమంటే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఎందుకంటే ఎక్కువ మంది ఏదైతే దేని గురించి వర్రీ అవుతున్నారో దాని గురించి మాట్లాడడం బెటర్ అని నేను అదే చేస్తున్నాను. అప్పుడప్పుడు అక్కడక్కడ ఒకరిద్దరు కంటెంట్ గురించి వీడియో చేయమని అడుగుతున్నారు, బట్ ఒకరిద్దరు అని కాదు. సో ఎక్కువ మందికి అది ఉపయోగపడుతుందంటే మనము దాని గురించి చేయడానికి అవకాశం మనకు బెటర్ ఉంటుంది. ఇక్కడ సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే DSC notification అయితే ఖచ్చితంగా వస్తుంది. అసలు హోపే లేనప్పుడు 5-6 ఇయర్స్ DSC ఉంటుందో ఉండదో అని లేనప్పుడు త్వరలో త్వరలో అని అన్నప్పుడు కూడా మనం చదువుతూనే ఉన్నాం కంటిన్యూస్గా. ఒక 4-5 ఇయర్స్ 5-6 ఇయర్స్ కూడా నేను DSC ప్రిపరేషన్ కానీ ఈ టీచింగ్ ప్రొఫెషన్, టీచింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి చదువుతూనే ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళే ముందుకు వచ్చి మేమే నోటిఫికేషన్ వేస్తాము, ఇప్పుడు వేస్తాము, అప్పుడు వేస్తామని వాళ్ళ ప్రకటనలు చేస్తున్నప్పుడు మనము కొంచెం దీన్ని అలర్ట్ కాకపోతే, సీరియస్ తీసుకొని చదువుకోకపోతే ఇబ్బంది అవుతుంది. నేను ఇంతకుముందే కూడా ఒక మాట అన్నాను, ప్రభుత్వము టీచింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పోస్టులను ఫిల్ చేయడంలో కొంచెం వేగవంతంగానే ముందుకెళ్తుంది. DSCకి సంబంధించి కానీ, గురుకులకు సంబంధించి కానీ ఇతరత్ర వాటిని వేగంగానే పరిష్కరిస్తుంది. కాబట్టి ఈ DSC కూడా అన్న టైంకి వేసేసి ఒక 3 మంత్స్లోనే ఎగ్జామ్ పెట్టేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ వరకు అందరినీ స్కూల్కి పంపించేస్తే మన ప్రిపరేషన్ ప్రాపర్గా లేకపోతే మళ్ళీ మిస్ అయితే ఇక లైఫ్లో మనం ఇప్పుడప్పట్లో DSCలు చూడలేము. మళ్ళీ 4-5 సంవత్సరాలు పడుతుందో ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. సో ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఇది మిస్ అయితే మళ్ళీ ఇంకో గురుకుల నోటిఫికేషన్ ఉంది, బట్ అది ఎప్పుడు ఉంటుంది అనేది క్లారిటీ అనేది తెలియదు. ఈ DSC అనేది మనకున్నటువంటి చివరి ఆయుధం, పదునైన ఆయుధం. సో దీంతోనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి. మళ్ళీ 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 నేనైతే ఖచ్చితంగా అలర్ట్ చేస్తూనే ఉంటా. మీరు ఎన్నిసార్లు ఫీల్ అయినా సరే నేను రెగ్యులర్గా దీని మీద వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే పదే పదే వింటుంటేనైనా భయం అనేది స్టార్ట్ అవుతుంది. పదే పదే అదే వస్తుంది చదవాలి, వస్తుంది చదవాలి అనే ఫీలింగ్లో ఎవరైనా ఉంటారు. సో గురుకుల అప్పుడు నేను అదే చేశాను. నా మిత్రుల్ని అలర్ట్ చేయడానికి నేను కొంతమందికి బోర్ ఫీల్ అయినా నేను కంటిన్యూస్గా ఒకటే టాపిక్ మీద వీడియోస్ చేశాను. ఇప్పుడు కూడా మళ్ళీ త్వరలో DSC, త్వరలో DSC అనేది ఇంకా రెగ్యులర్ కమింగ్ టైంలో కూడా వీడియోస్ చేస్తాను. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా నేను ఏ చిన్న అప్డేట్ ఉన్నా, జిల్లాల వారీగా వేకెన్సీకి సంబంధించినటువంటి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా మీకు అందివ్వడానికి ప్రయత్నిస్తాను. సో మీరైతే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉండండి. All the best.